హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం లేదండి, ఈరోజు కిచెన్లో ఒక చిన్న టిప్ చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. అందరిలో చిమ్నీస్ ఉంటాయి కదా, ఈ చిమ్నీని ఎలా క్లీన్ చేసుకోవాలి, అందులో అది క్లీన్ చేయాలంటే చాలా కష్టమైన పని. దాన్ని సింపుల్గా క్లీన్ చేసుకోవడం ఎలాగో ఇవాళ మేము మీకు చెప్తాను.
వంట చేసేటప్పుడు వచ్చే ఆయిల్తో జిడ్డు పేరుకుపోయి దాని మీద డస్ట్ పేరుకుపోయి మనకి దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టం. నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను ఇది సిప్ అని, చాలా బాగా పనిచేస్తుంది. చిమ్నీ మీద కొంచెం వాటర్ స్ప్రే చేసుకొని ఆ సిప్ క్రీమ్ని అప్లై చేసి పీచుతో మెల్లగా రుద్దుకుంటారండి. మీకు ఒకే ఒక్క నిమిషంలో ఆ జిడ్డంతా వదిలిపోయి చాలా బాగా క్లీన్ అవుతుంది. నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు please subscribe my channel Rama's world. చూడండి, ఇప్పుడు స్పాంజ్తో క్లీన్ చేసుకునేటప్పుడు ఆ జిడ్డంతా వదిలిపోయి మనకు ఆ డస్ట్ అంతా ఆ స్పాంజ్ కత్తుకుపోయి కనిపిస్తుంది. చూడండి దాని రిజల్ట్ చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. క్లీన్ చేసుకోవడం చాలా సులువైన పద్ధతి, నిమిషంలో మనకి క్లీన్ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, ఎంత షైన్గా క్లీన్ అయిపోయిందో, ఒక్క నిమిషంలో మనకి అయిపోతుంది. ఇప్పుడు చిమ్నీ క్లీన్ పైన క్లీన్ చేయటం చూసారు కదా, ఇప్పుడు కింద ప్లేట్స్ ఎలా క్లీన్ చేయాలో మీకు రేపటి వీడియోలో మొత్తం చూపిస్తాను. ఆ జిడ్డు ఎలా వదిలించాలో కూడా చూపిస్తాను. Please watch my channel.